లందకాడికి వచ్చిండు వారి కాదు రామా. అడ్డం పెట్టరా, అడ్డం పెట్టరా, అది ఆఫ్ చేయి, అది ఆఫ్ చేసి అడ్డం పెట్టు. ఆహా, లందకాడికి వచ్చిండు వారి కావి రామా.
తీయాలా?
రాముడు పరశురాముడు లందకాడికి ఏర వచ్చిండు. తెలుపు నలుపు డెబ్బై వారు పరము కొట్టిండు. ఏడు మల్లె నిమ్మకాయలు, ఏడు మల్లె గుమ్మడికాయలు, గావు పిల్లలు గడం కుండలు, కోడి పిల్లలు కొబ్బరికాయలు తోటి రాముడు ఎల్లు ఎల్ల ఎల్లమ్మ బయల్లి రావే మాయమ్మ, రావే రావే ఎల్లమ్మ, నేను రాజులు వలసిన మాయమ్మ. చేలమ్మ వారు ఎల్లంగా ఆగులా పుట్టంగా, చేలు గొంగ గొగ్గులు వెయ్యంగా, ముఖము మూర్చులు నిండంగా. రాముడే రాముడు రఘువీరనందుడు ఎల్లమ్మలంద కాడిగేరు వచ్చి ఆరాధించి భారతీయ వంటి రాముడే.
ఏ కొడితే ఏ మీ దగ్గరే ఉంటా నేను, కొడతాను.
రామ బల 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 రైర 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 రైర.
అమ్మవారు రేణుకా ఎల్లమ్మ రామ రాముడు పైన వేషం వేసిండు, సెలవు శ్రీల గౌరమ్మ జోరాలు వేషం వేసి భుక్షమెత్తుడు రామ పరశురాముడమ్మ. ఏడు అందగోళ రాముడే అరగడే రామయ్య. ఏడు అందగోళ కలుపులు కలుపులు పంచములు పటాలు కొట్టిండు రామయ్య. ఆరు కన్న వండి అల్లిలట్ట పోసిండు, కొర్రన్న వండి కొండలట్ట పోసిండు, పట్టన్న వండి పన్నెండట పోసిండు రామ పరశురాముడే. గుగ్గిన పొగలేమో గుట్టలు నల్లడి మచ్చాసి పొగలేమో మండపాలు రైగల్పగా రాముడు పైన పాటలు పాడుతున్నాడే రామయ్య. రాముడు పైన పాటలు పాడుతున్నాడు అమ్మవారు రేణుకా ఎల్లమ్మ. ఏడు గోళాల వల్ల కొట్టుకొని కిలకిల కిలకిల నవ్వుకుంటూ పంచమండిన పడవల పడవలకింది అమ్మవారు కదరా. ఆ పడవల పడవలకింది అమ్మవారు కదరా. అమ్మవారు ఎల్లమ్మ రామ రామ పడవలో పడవలకింది ఏమిటి ఆటలాడవటే ఆడవటే లేని దొరకలేదు కాబట్టి దొరకబట్టనమ్మా రామ.
అమ్మవారు ఎల్లమ్మ దేవి
ఎల్లమ్మ
ఆటలైనాది ఎల్లమ్మ. నాడు నాడు పంచమన్న ప్రభు లోపలికి అతి ఆ చోట నిలబడేటప్పుడు
రాముడైనా అమ్మా ఎల్లమ్మ, ఇవాళ ఒకవేళ కొడుకుల వదిలిపెట్టి బిడ్డల వదిలిపెట్టి కొడుకుల బిడ్డల వదిలిపెట్టి సిగ్గులేక రేణుక ఎల్లమ్మ ఇక్కడ సిగబోగుతున్నవే.
మాధవ్ కథ దగ్గర
మరి అటువంటి రాముడు ఎల్లమ్మ ఆటలు ఆడుతుంటే ఎంతమందికి వెళ్ళి రాముడు పరశురాముడు ఎదిగది ఎవరికి ఎల్లమ్మ ఆయన రట్టబట్టిండు.
ఏ.
రామ రామ రాముడే పరశురాముడు ఎల్లమ్మ ఎడవ రట్టబట్టి గిరగిర ధరణి కేసు వచ్చి ఏనుగంత ప్రాణం జల మీద పెట్ట రాముడే. ఏనుగంత బాదాము ఎల మీద పెట్టిండు. ఏనుగంత పాదం తీసి ఎల్లమ్మ ఎల మీద పెట్టి ఎముకలు బొక్కలు తిరగదొక్కబట్టి రాముడే. మారు మారు చెప్పాలు మంచి ఆటేనా రాముడు పరమశరాముడమ్మ. అమ్మ రేణుక ఎల్లమ్మ గొల్లోళ్ళ ఇళ్ళ గొర్రె పాల కన్నమన్నారు. మరి అటువంటి సాలవాళ్ళ ఇళ్ళ కోకరేగల కన్నమన్నదే. చెప్పావే ఎల్లమ్మ, ఆహా చెప్పావే ఎల్లమ్మ, తండ్రి పేరు చెప్పావే. రాజ్యాంగ రాజుల రాజులు కనబడుతూ ఉన్నారు, దేవాని దేవతల దేవుళ్ళు కనబడుతూ ఉన్నారు. నన్ను కన్న నా చినకుడు కాదు రాడే. ఎల్లమ్మ కన్న కొట్టలే పిండు గనడ పరశురామ. అమ్మ రేణుక ఎల్లమ్మ నా చేతిలో ఉన్నటువంటి కండ్ర గొడ్డలతోటి కత్తి కింద కొడుతున్నా కాకుల గద్దలకేస్తా, ఇంత ఇంత నరికి గద్దలకేస్తా ఎల్లమ్మ. చేసిండు రాముడు రామయ్య రామయ్య సందామే రాముడేమో.
రాముడు పరశురాముడైనా ఎప్పుడైతే ఎల్లమ్మ దొరికించుకొని మానమా
ఎల్లమ్మ రేలుకి దేవి వెనకమ్మని చూసే వరకల్లా రామ పరశురాముడు ఎవని మానసన్న వెంటనే ఉండడు. అమ్మవారి ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ మాత వైరాస ఎల్లమ్మ
ఏ చరణ్ సౌండ్ दस से कम कर.
రామ పరశురామయ్య కాముడు కావాలంతసేపు కాటపోవాలని వెంటనే పడ్డవు రామయ్య. దారిద్రుడు అయినంత దూరం వనవల్ల నాన్న గుడిసినట్టు వెంటనే పడ్డవు రామయ్య. రాముడు తోడు నేను బ్రతకలను జయించలేనన్న ఎల్లమ్మ. గిద గిద ఉరుకొచ్చి రాముని కాళ్ళ మీద పడ్డదమ్మ ఎల్లమ్మ. రాముని కాళ్ళ మీద పడ్డదమ్మ ఎల్లమ్మ. ఒరి కొడుకు రాముడా భార్గావి రామ, నీ కాళ్ళు నేను మొక్కుతారా రామయ్యా. కన్న తల్లినున్నరా భార్గావి రామ, నేను అందరూ కన్నరా రామయ్యా. కొందరు పెంచిన రామానాయన, నేను ఏ తప్పు చెయ్యలేదు రామయ్యా, నేను ఏ నేరం చెయ్యలేదు మా నాయన. నీ కొడుకుల మీద మనువయ్యా మనువయ్యా, కొడుకులు బిడ్డలా నేను కానమ్మా, నేను కొన్నాళ్ళు సుఖపడదామనుకున్నారా. పుట్టంగానే కొడుకులమ్మా ఈ కొడుకులు ఇక పెరగంగా ఎవరి వాళ్ళు ఎవరి వాళ్ళమ్మా. ఈ కొడుకుల మీద మనువయ్యా సెటమెట్టురే, ఈ కొడుకుల మీద మనువయ్యా ఓ దేవుడా.
అయ్యా ఓ దేవుడా, అయ్యా ఓ దేవుడు,
పుట్టంగానే కొడుకులమ్మా ఈ కొడుకులమ్మా,
కొడుకులమ్మ ఈ కొడుకులమ్మ,
ఇక పెరగంగా ఎవరి వాళ్ళు ఎవరి వాళ్ళే.
ఎవరి వాళ్ళు ఎవరి వాళ్ళే,
నీ కాళ్ళు నేను మొక్కుతారా రామయ్యా, నీకు అమ్మంటే ఆలస్యము లేదాయరా, తల్లంటే దాది పరము లేదాయ కొడుక, నువ్వు చేసుకున్న భార్యలే రామయ్యో, ఉంచుకున్న ముండరీతి మా నాయనా. ఇక నాడువైన భర్తనమ్మ ఎల్లమ్మకే నేడు యాదికి వస్తాముంది వస్తున్నాయ్యా. నా భర్త రాజ్యం ఉన్నప్పుడు ఉన్నప్పుడే
ఉన్నప్పుడు ఉన్నప్పుడే
ధర్మరాజ్యం ఉండనమ్మా.
ఓయమ్మలారా,
ధర్మరాజ్యం ఉండనమ్మా ఉండనమ్మా
ఇవాళ కొడుకుల రాజమమ్మ ఈ రాజమే
రాజమమ్మ ఈ రాజ్యమే
ఎవడి రాజమైపోయే అయిపోయానమ్మా.
ఎవడు రాజ్యమై బాయే బాయనమ్మా
రాముడి కాళ్ళ మీద పడ్డదమ్మా ఎల్లమ్మ. ముందడి జనమనరా రామయ్యా, నేను ఎంతమంది తల్లి పిల్లలకు ఎడబాపి పుట్టినా ఈ యొక్క జన్మమూల ఓ దేవుడా, ఇయ్యా నీకు నాకు ఎడవాసే ఓ నాదా. లకమొక్కటి అయినది జమదగ్ని, ఇయ్యా నాగవెల్లి కాకపాయే కాకపాయనయ్యో. పదహారు పండుగన్నా ఎల్లదాయే
ए साउंड का कर सू कर रही है।
పందిరి కమ్మ మల్లయ్యలేదు, నిలవాడ వెళ్ళలేదు ఓ దేవుడా. ఇయ్యా నెత్తినెత్తులు రాలలేదు రాలలేదయ్యో. మీ మంత్రం మీద మనువయ్యా మనువయ్యా. నువ్వు ఏడమరణమైతివయ్యా ఓ దేవుడా. కల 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 కళ్ళు తీస్తుంది రేణుక నా ఎల్లమ్మ. గొడుగుడు కంగొడగలు ఒకటి దేవి ఓ ఎల్లమ్మ.
అమ్మవారు రేణుక ఎల్లమ్మ జాంబవుల ఇంటి లోపల కలకల కలకల కన్నీరు తీస్తూ ఉంటే, అమ్మా రేణుక ఎల్లమ్మ, ఇవాళ రాజ్యం కావాలన్నా దేశం కావాలన్నా నన్ను కన్ననా జనకుడు ఏడ ఉన్నాడంటే ఒకల ఏడుపు ఏడుస్తూ ఉన్నవే. అమ్మా ఎల్లమ్మ, నెమలి కన్నీరు వేటగానికి ముద్దు కాదు, నీ కన్నీరు నాకు ముద్దు కాదమ్మా దేవి ఎల్లమ్మ. దొరికితే నాకు ముద్దు కాదమ్మా దేవి ఎల్లమ్మ, మంచివాడ తోటి రే ఎల్లమ్మ, తండ్రి పేరు చెప్పావే రేణుక. అమ్మ రేణుక ఎల్లమ్మ, రెండల్లి కొడుకులకు రాజ్యం లేదన్నారు, ముండల్లి కొడుకులకు ముంగిలు లేవన్నారు, లోకమంతా పాట పాడుతున్నది రేణుకో. రామ ఓ రామ ఓ రామ, మారు మారు చెప్పాలే రామయ్య.
రామ పరశురాముడైనా కన్న తల్లి కాళ్ళ మీద పడ్డ రాముడికి కనికరం లేకపాయే. రాముడు రాముడు ఎవరో కాదు, శ్రీమన్నారాయణ పడవారి ఎల్లమ్మ గర్భాన పరశురాముడి అవతారమే పుట్టిండు.
పుట్టుగడ్డం గల్లవాడు పూర్వాల రాముడు ఒక్కడు నామాలు మూడు ఒళ్ళ రోమాలు వరుసగల్ల రాముడు, రోకల వండలో రోమాలు గలవాడు రామ పరశురాముడు. ముప్పై మూడు కోట్ల దేవతల పక్కల పల్లె ముక్కల ఎదుకో ఏ పుట్టిన రామయ్య. రామా పరశురాముడు కారముల్లో కూడా మనిషెట్టి రాజులతోని పల్లె వాళ్ళతోని బొంగరాలు ఆటలు పోయినప్పుడు రాముడు ఆటల్లో గెలిచిండు, పాటల్లో గెలిచిండు. రాముడితోని ఆడలేక గెలవలేక తన్న గుర్రానికి రోలు అడ్డం వేసినట్టు తండ్రి పేరు ఒకటి అడ్డం పెట్టిండ్రు. రామా నీకు తండ్రి ఎక్కడ తండ్రి రా రామయ్య, తండ్రి చచ్చినాక పిన్న తండ్రికి మీ అమ్మ మిమ్మల్ని కన్నది. గవల వల్ల ఇంటికాడ తీయడు కలవి లేత ముందలకు మీ అమ్మ మిమ్మల్ని కన్నది. పసల కాడి పిల్లలతో పరగాశకం వాడి కన్నదిరా. రెండేళ్ళ కొడుకులు రాజ్యాలు లేవు, ముండేళ్ళ కొడుకులు ముచ్చరికలు దొంగల కొడుకులు దొరదనం లేదు. మనిషి రాజులు అన్న మాటలు ఏడు ఒకర్ల పోటేసిన విధమవుతుంది రామునికి. శివ శివ రాముడే రామన్న రామ రామ రామ, తండ్రి పేరు చెప్పావే దేవి ఎల్లమ్మ,
काट भाई
తల్లి నిన్ను ఇడవబోనుగా ఇడవబోనుగానే
हा उन्होंने वीडियो रे उन्होंने कसं आहे उन्होंने कुणी कुणा.
నమ్మరాదు నమ్మరాదుగా దేవి ఎల్లమ్మ, ఈ ఆడివాళ్ళ నమ్మరాదుగా నమ్మరాదుగానే.
అమ్మా చెప్పవమ్మా ఎల్లమ్మ రేణుక ఎల్లమ్మ. అమ్మవారు రేణుక ఎల్లమ్మది మరి అటువంటి రాముడు తల్లల్ల కనకరం లేకుండా చేసుకున్న పిల్లవాళ్ళు ఉంచుకున్న లంచ లెక్క రాముడు పట్టుకొని దెబ్బలు కొడుతూ ఉండంగా రామ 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 రామ.